హలో ఎవ్రీవన్ మా సంస్థ పేరు తారక రామ ఎంటర్టైన్మెంట్స్ మేము జర్మనీలో గత పది సంవత్సరాలుగా పలు సినిమాలు ఎస్పెషల్లీ తెలుగు తమిళ్ అండ్ అలాగే మన హిందీ సినిమాలు కూడా జర్మనీకి తీసుకొచ్చాం సో మొట్టమొదటిసారిగా హయ్యెస్ట్ తో అంటే ఇప్పటిదాకా తెలుగులో ఏ సీనియర్ హీరోకి లేని అంత హైయెస్ట్ రేట్ ఇచ్చి మేము అఖండ టూ జర్మనీ రైట్స్ దక్కించుకున్నాము సో ఈ రైట్స్ తగ్గించుకోవడంలో మాకు సహాయపడిన ఫోర్టీన్ రీల్స్ కావచ్చు పరుచూర్ కిరీటి గారు కావచ్చు డ్రీమ్ ఎంటర్టైన్మెంట్ రామ్ గారు కావచ్చు అలాగే రిలయన్స్ శ్రీధర్ గారు వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం అలాగే ఈ సినిమాని జర్మనీలో అన్ని ఏరియాస్ అంటే నార్త్ జర్మనీ నుంచి సౌత్ జర్మనీ దాకా అలాగే ఈస్ట్ నుంచి వెస్ట్ దాకా ప్రతి సిటీలోనూ ప్రీమియర్స్ అండ్ రెగ్యులర్ షోస్ ప్లాన్ చేస్తున్నాం దీనికి సహకరించిన మా ఎగ్జిబిటర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం జర్మనీ దేశంలో అఖండ టూ రిలీజ్ చేయడం ఎంతో సంతోషకరమైన విషయం అలాగే ఈ అఖండ టూ ప్రమోషన్స్ లో భాగంగా జర్మనీలోని ఐదు నగరాల్లో మ్యూనిచ్ ఫ్రాంక్ఫోర్ మ్యూనిచ్ఫ్ఘ మరియు హాంబర్గ్ నగరాల్లో మనం ఫ్యాన్ టికెట్స్ అనే కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేసి ఫ్యాన్స్ కూడా ప్రమోషన్ లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది ఆ సందర్భంగా ఫ్రాంక్ఫోర్ట్ లో లక్ష రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కున్న మన రాజశేఖర్ పర్ణి గారికి టు ఎంటర్టైన్మెంట్స్ ప్రొవైడింగ్ దిస్ కైండ్ ఆఫ్ ఆపర్చునిటీ మనము ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినా గాని బాలయ్య ఫ్యాన్ ఎప్పటికైనా కానీ బాలయ్య ఫ్యాన్ గానీ ఉంటాడు ఇలాంటి జర్మనీకి వచ్చేసి మన ఊరి ఫ్లేవర్స్ మన సీమ ఫ్లేవర్స్ నేను అనంతపురం నుంచి వచ్చాను అక్కడ కటౌట్లు కట్టి పూలాభిషేకాలు చేసి బ్యానర్లు కట్టిన ఇలాంటి ఇలాంటికి తీసుకొచ్చిన తారక రామ ఎంటర్టైన్మెంట్ కి ధన్యవాదాలు చెప్తున్నాను అభిమానిగా అఖండ టూ సినిమా టికెట్ నికెట్ గా తీసుకోవడానికి చాలా గర్విస్తున్నాను అని వీళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను